నేను శివరామకృష్ణ, న్యాయవాది, హైకోర్టు, బహుజన చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు. ఈరోజు మేము కురువల్పల్లి గ్రామం, పెనుగొండ మండలం, శ్రీ సత్యసాయి డిస్టిక్ నుంచి మాట్లాడుతున్నాం. ఇక్కడ మీరు అందరూ చూస్తున్నారు, మహనీయుడు అంబేద్కర్ గారి పేరు మీద మరి అంబేద్కర్ కాలనీ అని చెప్పనేసి బోర్డు పెట్టడం జరిగింది ఇక్కడ. మరి ఈ కురువల్పల్లి గ్రామంలో మరి బీసీ కాలనీ నుంచి ఎస్సీ కాలనీకి వెళ్లాల్సిన దారి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నది. మరి ఎస్సీ కాలనీకి దారి చూపిస్తూ అంబేద్కర్ కాలనీ అనే పేరు మీద ఇక్కడ బోర్డు ఉంచడం జరిగినది. మరి ఈ బోర్డు పెట్టి దాదాపు సంవత్సరాలు అవుతున్నప్పటికీ మరి ఈ గ్రామంలో ఎవరైతే బీసీ వర్గాలు ఉన్నారో వాళ్లకు ఈ అంబేద్కర్ గారి పేరు మీద ఉండడం అనేది మరి సహించలేక ఈ గ్రామంలో ఈ బోర్డు ఉంటే ఇది ఎస్సీ కాలనీ అనుకుంటారని చెప్పనేసి ఈ బోర్డు పీకేసి మరి నిర్దాక్షిణ్యంగా ఈ బోర్డు తీసేసి మహనీయుని అంబేద్కర్ గారిని అవమానించడం జరిగినది. మరి గత సంవత్సరం క్రితమే ఈ బోర్డు పీకేస్తే మరి ఆ ఎవరైతే ఆ బోర్డు పీకేశారో ఆ కుటుంబ సభ్యుల్లో ఒక చదువుకున్న వాడు ఉండి మరి అతను ఎస్ఐగా ఉద్యోగం నిర్వహిస్తున్నాడు. అతను సూచన మేరకు తిరిగి ఈ బోర్డు ఇక్కడే పునః పెట్టడం జరిగినది. మరి రెండు రోజుల క్రితం ఈ బోర్డు తిరిగి మరి పీకేసి పక్కన పెట్టి మహనీయుడు అంబేద్కర్ గారిని అవమానించిన సంఘటన ఈరోజు మనం ఈ గ్రామంలో చూస్తున్నాం. మరి ఈ సంఘటనను మేము బహుజన చైతన్య వేదిక ద్వారా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఈ సంఘటనకి ఎవరైతే పాల్పడినారో వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేసి చట్టపరంగా శిక్షించాలని చెప్పి కూడా మేము ప్రభుత్వం వారికి, అదేవిధంగా పోలీస్ శాఖ వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అంబేద్కర్ అంటే కేవలం మాల మాదిగలకు సంబంధించిన వాడు కాదు, ఈ దేశంలో ప్రతి ఒక్కరికి కూడా మరి స్వేచ్ఛ స్వతంత్రాలతో బతికే విధంగా ఆయన చట్టాలు చేసిన మహనీయుడు. ఈరోజు అంబేద్కర్ గారు తీసుకొచ్చిన రాజ్యాంగం వల్లనే ఈరోజు మరి ఓసీలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఈ దేశంలో ప్రశాంత జీవితం గడపడానికి మరి చట్టాలు తీసుకొచ్చిన మహనీయుడు. అంతేకాకుండా ఈ దేశంలో మరి మహిళల కోసం ఎన్నో ఎన్నో రకాలుగా చట్టాలు తీసుకొచ్చిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈరోజు బీసీ బీసీ వర్గాలకు సంబంధించిన వారు కూడా మరి చట్టసభలో ప్రవేశిస్తున్నారంటే దానికి మూల కారణం అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగం వల్ల అనే విషయాన్ని కూడా మరి ఈ గ్రామస్తులు తెలుసుకోవాలని చెప్పనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, మహనీయుడు కల్పించిన మరి ప్రాథమిక హక్కుల వల్లనే మరి ఈ దేశంలో మరి మూ మరి మనుషులతో పాటు మూగజీవాలకు మరి వన్యప్రాణులకు మరి అనేక రకాలుగా హక్కులు కల్పించి ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛావాయువులతో బతికే విధంగా జీవించే విధంగా హక్కులు కల్పించిన మహనీయుని ఈరోజు ఈ రకంగా అవమానించడం అనేది చాలా హేయమైన చర్య అని చెప్పనేసి కూడా ఈరోజు బహుజన చైతన్య వేదిక ద్వారా మరి ఈ గ్రామస్తులు యావత్ సమాజానికి నేను తెలియజేస్తున్నాను. ఎవరైతే ఈ సంఘటన పాల్పడినారో వాళ్ళపైన వెంటనే మరి అదే ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళని అరెస్ట్ చేసి మరి మరి చట్టపరంగా శిక్షించాలని చెప్పనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ప్రభుత్వం వారు ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా మరి చర్యలు తీసుకోవాలని చెప్పనేసి కూడా ఈ ఈ సందర్భంగా మరి పోలీస్ శాఖ వారికి మరి ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి అంబేద్కర్ను మరి ఒకటే ఒకటే తెలియజేస్తున్నాను, అంబేద్కర్ అనే మహనీయుడు మరి ఇటువంటి బోర్డులు పీకేల వలనను మరి విగ్రహాలు తగలబెట్టడం వలన అతనుకు అతను కీర్తి ప్రతిష్టలకు ఎక్కడా కూడా భంగం కలదని చెప్పనేసి కూడా తెలియజేస్తూ అంబేద్కర్ ఈ ప్రపంచ మేధావి అని చెప్పనేసి కూడా తెలియజేస్తున్నాను. మరి ఇటువంటి వారు గౌరవించినా గౌరవించకపోయినా కూడా ఆ ఆ మహనీయుని పట్ల విశ్వవ్యాప్తంగా మరి అతని అతని కీర్తి ప్రతిష్టలు వ్యాపించినాయని చెప్పనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అతను కీర్తి ప్రతిష్టల్లో విశ్వ విశ్వవ్యాప్తంగా మరి అతను కీర్తి ప్రతిష్టలో ఉన్నవాడని చెప్పనేసి కూడా మరి ఈ సమాజానికి ముఖ్యంగా ఈ గ్రామస్తులకు తెలియజేస్తున్నాను. మరి అటువంటి మహనీయుని అవమానించడం అనేది మీ తెలివి తక్కువతనం అవుతుందని చెప్పనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీకు. మరి ఈ గ్రామస్తులందరూ కూడా మరి ఈ గ్రామంలో ఎవరైతే ఉన్నారో ఎస్సీలకు సంబంధించిన వర్గాలు మరి తీవ్ర ఆవేదనతో మరి ఈ సంఘటన.